దంగల్ దర్శకుడు నితేష్ తివారీ బాలీవుడ్ రామాయణం షూటింగ్ శరవేగంగా కొనసాగుతోంది. రణబీర్ కపూర్ రాముడిగా, సాయి పల్లవి సీతగా, యష్ రావణుడిగా, సన్నీ డియోల్ హనుమంతుడిగా నటిస్తుండగా తాజాగా కాజల్ అగర్వాల్ కూడా ఈ చిత్రంలో చేరినట్లు సమాచారం. ఆమె మండోదరి పాత్రలో కనిపించనున్నారని టాక్. బాలీవుడ్ రామాయణం సినిమా సెట్స్ పై సందడి నెలకొంది. ఈ భారీ చిత్రంలో రోజుకో వార్త వైరల్ అవుతోంది. ఇప్పటికే రావణుడిగా యష్, హనుమంతుడిగా సన్నీ డియోల్, శూర్పణుడిగా రకుల్ ప్రీతి సింగ్ ఖరారైన సంగతి తెలిసిందే. తాజాగా క్రేజీ హీరోయిన్ కాజల్ అగర్వాల్ కూడా ఈ ప్రాజెక్టులో భాగమైనట్లు సమాచారం. రావణుడి సతీమణి మండోదరి పాత్రలో కాజల్ నటించనున్నట్లు ఫిల్మ్ సర్కిల్స్ లో గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ పాత్ర కోసం కాజల్ ఇప్పటికే చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. రాకెట్ స్పీడ్ తో షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం బాలీవుడ్ లో భారీ అంచనాలు సృష్టిస్తోంది. అయితే కాజల్ పాత్రపై అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉంది. ఈ రామాయణం సినిమా భారతీయ సినిమా పరిశ్రమలో కొత్త ఒరవడిని సృష్టిస్తోందని అభిమానులు ఆశిస్తున్నారు. కాజల్ ఎంట్రీతో మరింత హైప్ పెరిగింది.
రావే రాక్షసి సరాసరి నీ నడుము.
మెగాస్టార్ చిరంజీవి దర్శకుడు బాబీతో మరోసారి జతకట్టనున్నారు. వాల్తేరు వీరయ్య సూపర్ హిట్ తర్వాత ఇప్పుడు కొత్త సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. టాప్ బ్యానర్ ఈ సినిమా నిర్మాణ బాధ్యతలు తీసుకుంది. ఈ భారీ ప్రాజెక్టు గురించి తాజా వివరాలు తెలుసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి బాబీ కాంబో మరోసారి సందడి చేయనుంది. వాల్తేరు వీరయ్య బ్లాక్ బస్టర్ తర్వాత ఈ జోడీ కొత్త చిత్రానికి సిద్ధమవుతోంది. బాబీ గత చిత్రాలు హిట్ అయినా బడ్జెట్ సమస్యలతో కొన్ని నిర్మాణ సంస్థలు వెనక్కి తగ్గాయి. మైత్రి మూవీ మేకర్స్, క్వీన్స్, వృద్ధి వంటి బ్యానర్లు ఆసక్తి చూపకపోయినా కేవీఎన్ ప్రొడక్షన్స్ ఈ ప్రాజెక్టును స్వీకరించింది. ప్రెస్టేజ్ గ్రూప్ నిర్వహణలో విజయ్ దేవరకొండ జనగణమన, యష్ టాక్సిక్ వంటి భారీ చిత్రాలకు నిధులు సమకూర్చిన కేవీఎన్ ఇప్పుడు చిరంజీవి సినిమాకు ముద్దుకొచ్చింది. Tollywood లో పెద్ద హీరోలు దర్శకులతో భారీ ప్రాజెక్టులకు అడ్వాన్సులు ఇస్తున్న ఈ సంస్థ ఈ చిత్రాన్ని గ్రాండ్ గా తీర్చిదిద్దనుంది. త్వరలోనే అధికారిక ప్రకటన రానుంది. మరో మెగా హిట్ కోసం అభిమానులు ఎదురు చూస్తున్నారు. నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న అఖండ 2 షూటింగ్ శరవేగంగా సాగుతోంది. క్లైమాక్స్ కోసం చిత్ర యూనిట్ రెడీ అవుతోంది. Balayya mass action scenes fans ను ఉర్రూతలూగించనున్నాయి. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. అఖండ సంచలన విజయం తర్వాత బాలకృష్ణ బోయపాటి కాంబోలో రూపొందుతున్న అఖండ 2 పై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ షూటింగ్ జోరందుకుంది. క్లైమాక్స్ కోసం చిత్ర యూనిట్ మే 21 నుండి జార్జియాలోని భారీ యాక్షన్ సీక్వెన్స్ ను చిత్రీకరించనుంది. బాలయ్యతో పాటు పలువురు ఫైటర్స్ ఈ సీన్స్ లో పాల్గొననున్నారు. డైరెక్టర్ బోయపాటి ఇప్పటికే జార్జియాలో లొకేషన్స్ ను ఖరారు చేశారు. సంయుక్త మీనన్ హీరోయిన్ గా నటిస్తుండగా తమన్ సంగీతం సినిమాకు బలం చేకూర్చనుంది. రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట నిర్మాణంలో రూపొందుతున్న ఈ చిత్రం మాస్ ఆడియన్స్ ను థ్రిల్ చేయడం ఖాయం. అఖండ సక్సెస్ ను మించి ఈ సీక్వెల్ బాక్సాఫీస్ వద్ద సరికొత్త రికార్డులు సృష్టిస్తుందని ఫ్యాన్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. బాలయ్య మరోసారి తన మాస్ మ్యూజిక్ తో థియేటర్లను షేక్ చేయనున్నారు.